సీసీ కెమెరా ద్వారా గుండమ్మ అలాగే చందు ఎవరితో మాట చెప్పినా నంబర్ తెలుసుకుంటుంది. అలాగే అది సాయంతో తన ఫ్రెండ్కి కాల్ చేసి నంబర్ ట్రేస్ చేయమని చెప్పి ఉంటుంది. అలాగే లొకేషన్ కూడా షేర్ చేయమంటుంది. గుండమ్మ చందును పట్టుకోవాలి అని ఎలాగైనా కాపాడుకోవాలని బాబీ ఏ తప్పు చేయని చెప్పి చెప్పాలని అనుకుంటూ ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా అక్కడ పోలీసులు ఏమో ఎంక్వైరీ చేయడానికి సిద్ధమవుతూ ఉంటారు. శ్రీనివాస్ మాణిక్యం ఇంట్లో కామాక్షికి ఎవరికి అందంగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమవుతుందో ఏంటో అని చెప్పి భయపడుతూ ఉంటారు. ఒక్క దెబ్బతో వాళ్ళ మొహాలన్నీ ఎలా మాడిపోయాయో చూసావా అని శ్రీశ్రీ మాటలకి మామూలు దెబ్బ కొట్టామా, ఆ దెబ్బకి వాళ్ళ దిమ్మ తిరిగి ఉంటుందిరే అని చెప్పి ఇంకా వైష్ణవి మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా శ్రీనివాస్ మాణిక్యం కామాక్షి ఏం చేస్తారు అని గమనిస్తూ ఉంటారు. వాళ్ళ బాధను చూసి ఇంకా సంతోషపడుతూ నవ్వుకుంటూ ఉంటారు. లోకి వచ్చి అత్తగారు కాఫీ తీసుకుని అనగానే కామాక్షి చాలా కోపంగా ఒక్కసారిగా తోసి పడేస్తుంది. కాఫీ కాదే, అందులో కొంచెం విషం కలిపి ఇవ్వు అని చెప్పి కామాక్షి అంటుంది. అదంతా చూసి శ్రీనివాస్ మనకి ఇంకా చాలా బాధపడుతుంటారు. ఇంకా ఈ వయసులో చూసి అని నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా లోకి షాక్ అవుతూ ఉంటుంది. కామాక్షి ఎందుకు లోకి అరుస్తావు అని, నేను సేవ్గా నేను ఉండాను కదా అని చెప్పి దాని అందరాక టైం ఉంటుంది కదా అని అంది గుండమ్మ. ఇప్పుడు తెల్లారింది, ఏదైనా చేద్దాం అని చెప్పి కామాక్షి అరుస్తూ ఉంటుంది. అలాగే అంటారు, ఏంటి గుండమ్మ అంటే ఏదైనా చెప్పి అరుస్తూ ఉంటుంది. వైష్ణవి మాటలు అవును అని చెప్పి బాబీ వింటూ వస్తూ ఉంటాడు. అవును మా వదిన అనుకుంటే ఏమైనా చేస్తుందని బాబీ అనగానే ఇలా నెత్తికెక్కించుకొని మొత్తం అంతా నాశనం చేశారు అని కామాక్షి అరుస్తూ ఉంటుంది. ఆయన శబ్దం చేసి మాట్లాడారు కదా వదిన, ఎక్కడికి వెళ్ళిందంట గుండమ్మ అని కనిపించట్లేదు, ఒక గదిలో కూర్చొని ఆలోచిస్తుందా అని సుశీల అంటుంది. అన్న మాటలకి మాకేం గదిలో కూర్చొని ఆలోచించే టైం ఏం లేదులే, కళ్ళు దాక్కున్న చంద్రశేఖర్ బయట రాగానే బాగా బయటికి కలిసి వస్తుంది అని చెప్పగానే లోకి బాబీ నవ్వుతూ ఉంటారు. ఇంకా అప్పుడే అబ్బాయి కూడా వచ్చాను అంటూ ఎక్కడుందో తెలియదు, ఎక్కడ వెతుకుతుంది అని చెప్పి వైష్ణవికి ఆయన తెలియదు అని చెప్పి నిన్నటి వరకు మాట చంద్రశేఖర్ ఎక్కడున్నాడో అక్క వైష్ణవికి కనిపెట్టింది అని చెప్పి లోకి మాటలు ఇంకా వైష్ణవి షాక్ అవుతుంటుంది. ఇంకా బాబీ శ్రీనివాస్ మౌన నవ్వుతూ ఉంటారు. ఒక్కొక్కసారిగా వైష్ణవి చూసారు, ఏంటి భయపడిపోతూ ఉంటుంది, ఏంటమ్మా ఏంటి నువ్వు అంటున్నావు అని శ్రీనివాస్ అంటుంటారు. అవును మామయ్య గారు అని చెప్పి ఇంకా లోకి మొత్తం అంతా చెప్తూ ఉంటుంది. ఆ మాటను సుశీల వైష్ణవి ఇంకా షాక్ అవుతుంటారు. ఇంకా మాణిక్యం బాబీ అబ్బాయి కామాక్షి అందరూ కూడా సంతోషంగా వింటూ ఉంటారు. అది గుండ మాణిక్యం నవ్వుతూ ఉంటాడు. ఏంటి ఇందాక ఏమన్నారు, మా గుండమ్మ అసలు ఏం చేయలేవన్నావు కదా, ఏంటి అలా ఉన్నారు వాడు, ఇదిగో ఇదిగో ఇక్కడ మా గుండమ్మ అక్కడ మా గుండమ్మ కానీ వెళ్ళిందనుకో ఇలా దొరికిపోతాడు అని ఏమనుకుంటున్నారో ఏంటో అని చెప్పి వాయిస్ చూసి చూసి మాణిక్యం వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. వాడిని ఖచ్చితంగా పట్టుకొస్తుంది, డబ్బులు రికవర్ చేస్తుంది, మన ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే అని బాబీ చెప్తూ ఉంటాడు. అమ్మయ్య అని చెప్పేసి కామాక్షి ఇంకా నవ్వుతూ ఉంటుంది. లోకి అదే సుశీల గమనిస్తూ ఉంటుంది. వాయిస్ ఇలా బయటపడిపోతూ ఉంటారు, రక్షణ పడుతూ ఉంటారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు, అలా భయపడుతూ చూస్తూ ఉంటారు. ఇంకా గుండమ్మ అది అనుకున్న విధంగా ఇంకా లొకేషన్ పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఏంటి ఇది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకో డబ్బు చూసావా చూసావా అది పెద్ద కోట అయిపోతుంది అని చెప్పి మన లైఫ్ సెటిల్మెంట్ అని చెప్పి చందు తన గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటారు. ఇద్దరు హ్యాపీగా ఉంటారు. ఇదిగో గోవాకి వెళ్ళిపోదాం అని తిరిగేలేదు బేబీ, అసలు మనం వాళ్ళు ఎవరూ లేరు అని చెప్తూ ఉంటారు. ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటారు. సరే అంటూ ఉంటారు. ఇప్పుడు ఇంకా వైష్ణవి పక్కకు వెళ్ళి చందుకి పదే పదే కాల్ చేస్తూ ఉంటుంది. ఈ ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైంది టెన్షన్ పడిపోతున్నారు అని అప్పుడు సుజాత ఇక్కడ ఫోన్ లిఫ్ట్ చేయట్లా అని చెప్పేసి వైష్ణవి బయటపడుతూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది. చందు ఫోన్ ఏమైనా సైలెంట్గా ఉండడం వల్ల తను బిజీగా ఉండి గర్ల్ ఫ్రెండ్తో ముచ్చట పెడుతూ ఉంటాడు అని అదే పనిగా ఉంటాడు. ఇదేంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లా అని చెప్పి వైష్ణవి 10 సార్లు మళ్ళీ కాల్ చేస్తూ ఉంటుంది. వైష్ణవి మళ్ళీ కాల్ చేస్తూ ఉంటుంది. లిఫ్ట్ చేసి చావేంట్రా అని చెప్పేసి వైష్ణవి మళ్ళీ ఇంకా ఫోన్ పెట్టేసి చిరాకు పడుతుంటుంది. ఏమైంది అని చెప్పేసి చూసిన మాటలకి ఆ దరిద్రుడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు వైష్ణవి కానీ అక్కడేమో వాడేమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇక్కడేమో గుండమ్మ వాళ్ళని పట్టుకోవడానికి వెళ్ళారు కదా అని చెప్పి అటు ఇటు తిరిగి ఇప్పుడు మొత్తం పీకల చుట్టుకునేలా ఉంది అని సుశీల మాటలకి మమ్మీ అసలే నేను టెన్షన్లో ఉన్నాను, నువ్వు మళ్ళీ టెన్షన్ పెట్టకు అని వైష్ణవి ఇంకా అటు ఇటు మళ్ళీ కాల్ చేస్తూ ఉంటుంది. గుండమ్మ అది ఇంకా లొకేషన్ పట్టుకో అని ఇంకా చందుని పట్టుకోవడానికి వెళ్తూ ఉంటారు. అది నాన్ స్టాప్గా బిజీగా తన గర్ల్ ఫ్రెండ్ ముచ్చట్లో పడి ఫోన్ పట్టించుకోవడం అలాగే ఉంటాడు. ఇంకా వాయిస్ పదే టెన్షన్గా ఉంటారు. నాన్ స్టాప్గా ఫోన్ చేస్తూనే ఉంటుంది. బేబీ నీకు ఫోన్ వచ్చింది అని చెప్తే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఆమెకి ఫోన్ చేస్తుంది. ఇంకా లిఫ్ట్ చేస్తాడు. ఏంటి ఫోన్ తీయట్లేదు వాయిస్ మాటలకి అంటే మేడం ఫోన్ సైలెంట్లో ఉంది అని చెప్తూ ఉంటారు. పోయే దగ్గరికి వస్తే అలాగే ఉంటుంది రే, ఎక్కడ చచ్చావు అని వైష్ణవి అరుస్తూ ఉంటుంది. అంటే చెప్పాను కదా మేడం నా బేబీ దగ్గర ఉన్నానని చెప్పి అని చందు మాటలకి నువ్వు అర్జెంటుగా ఉండొచ్చు ఉండి చోటు నుంచి పారిపో అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటే చందు షాక్ అవుతుంటాడు. ఆ గుండమ్మ దీన్ని పట్టుకొస్తున్నారు అని చెప్పి వైష్ణవి ఆ మాటలకి నవ్వుతూ మేడం నేనే నా ఇంట్లో లేను, ఎక్కడున్నాను ఎవరికీ తెలియదు అని చందు చెప్తూ ఉంటారు. ఒరే పిచ్చోడా, ఆ నువ్వు ఉన్న ప్లేస్ని వాళ్ళు ట్రేస్ చేశారు అని చెప్పి వైష్ణవి మాటలకి చందు షాక్ అవుతూ ఉంటాడు. నువ్వు అక్కడే ఉన్నావు అనుకో, వాళ్ళు బయలుదేరి వస్తున్నారు, నువ్వు అక్కడ నువ్వు ముందు ఎస్కేప్ అయిపో అని చెప్తూ ఉంటుంది వైష్ణవి అని చెప్పేసి <clears throat> వాయిస్ని ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా సరే అని చెప్పి చందు ఫోన్ పెట్టేస్తాడు. బేబీ అని గర్ల్ ఫ్రెండ్ అడుగుతుంది. అంటే గుండమ్మ ఎక్కడో తెలిసిందంట, పట్టుకొని వస్తున్నారట. సరే చందు పద పద మనం ఇక్కడ నుంచి ఎస్కేప్ అయిపోదామని గర్ల్ ఫ్రెండ్తో ఎస్కేప్ అవడానికి సిద్ధమవుతూ ఉంటాడు. అదేవిధంగా గుండమ్మ చందు ఎక్కడున్నారని చెప్పి ఆ ఇంటికి కరెక్ట్గా వస్తూ ఉంటుంది. వీళ్ళు అనుకుంటా అని చెప్పి గుండమ్మ అని వస్తూ ఉంటారు. చెప్పాను మమ్మీ అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. సరే కూల్గా ఉంటాం, కూల్గా లోపలికి వెళ్దాం అని చెప్పి వైష్ణవి వాళ్ళు వెళ్తూ ఉంటారు. చందు ఎప్పుడైతే చందు తన గర్ల్ ఫ్రెండ్తో ఎస్కేప్ అవ్వాలనుకుంటాడో అప్పుడే గుండమ్మ ఎదురుగా ఉంటారు. చందు ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు, ఇంకా భయపడుతూ ఉంటాడు. ఇంకా అది చాలా చాలా కోపంగా చందు చూస్తుంటారు. ఏంటి సార్ బాధపడి బయలుదేరా అని ఆదిత్య మాటలకి అంటే నీ ఫోను స్విచ్ ఆఫ్ పెట్టినావు, ఎక్కడొస్తుందో అని చెప్పి భయపడుతుంటాడు. గుండమ్మ డౌట్ కొడుతుంది. ఇంకా చందు భయపడుతూ ఉంటాడు. మా తమ్ముడు నమ్మి పాఠం నేర్చుకుంటే ఇలా మోసం చేస్తావురా అని చెప్పేసి ఇంకా హాయ్ చందుని కొడుతూ ఉంటారు. చెప్పరా చెప్పు అని చెప్పి కొడుతూ ఉంటారు. నీకు బుద్ధి వచ్చిందా, వీరాలు చేయించారా వివరాలు చేయించారు. చెప్తాను సార్, ఇంకా గుండం మాటలకి అది అది అని చెప్తాను సార్ అని చెప్తూ ఉంటాడు. చందు భయపడుతూ ఉంటాడు. ఏందని నాశనం పడుతూ ఉంటాడు. ఇంకా అని చెప్పుకుంటారు అనగానే అంత డబ్బు చూసేసరికి నాకు చెడ్డ బుద్ధి పుట్టింది చందు అనగానే, ఏంట్రా నా తమ్ముడిని మోసం చేసి నా కుటుంబం మొత్తం రుణం పడొద్దు అనుకుంటున్నారా అని చెప్పి ఆ హెచ్చ కోపంగా వచ్చుంటాడు. కొట్టి చేతిలో సుట్ కేసు తీసుకొని గుండమ్మకి ఇస్తూ ఉంటాడు. గుండమ్మ ఆ హెచ్చ చందుని ఇంకా లాక్కొని తీసుకొస్తూ ఉంటారు. అక్కడ వైష్ణవి టెన్షన్ అయిపోతూ ఉంటుంది. ఇంకా పోలీసులు ఎక్కడికి బయటికి వెళ్లకుండా హౌస్ అరెస్ట్ చేసినట్లు చూస్తూ ఉంటారు. అలాగే వచ్చే వాళ్ళు కూడా ఎవరు గొడవ పడకుండా చూస్తూ ఉంటారు. ఇంకా అదే పనిగా అబ్బాయి టైం చూసుకుంటూ ఉంటారు. వైష్ణవి ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి బయట పోతూ వస్తూ ఉంటుంది. ఇంకా లోకి బాబాయ్ కామాక్షి వస్తూ ఉంటారు. ఎప్పుడు గుండం వస్తుందా, ఆదిత్య ఎప్పుడు వస్తాడా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఒక్కసారి ఇంకా పోలీసులతో సహా మళ్ళీ కస్టమర్లు వస్తూ ఉంటారు. ఇంకా కాసేపు చూసి వాళ్ళని బాబీలోకి అలాగే శ్రీనివాస్ కామాక్షి మాత్రం కంగారు పడుతూ ఉంటారు. వైష్ణవి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా రాలేదు అనుకున్నా వచ్చేసాడు అని చెప్పి వైష్ణవి అనగానే, అదేంటి వీళ్ళు ఇంకా రాలేదు, వాడు చందుని తీసుకొస్తారేమో, ఒకడు తప్పించుకున్నాడా అని చూసారు డౌట్గా అని చెప్తూ ఉంటారు. తప్పించుకున్నాడేమో, లేకపోతే వాడికి వస్తుంది చావు వస్తుంది కదా. ఇంకా కస్టమర్స్ దగ్గర చూసి కామాక్షి బాబీ ఇంకా లోకి భయపడుతూ ఉంటారు. కరెక్ట్ గారు చెప్పారని చెప్పేసి ఆవిడ మాటలు విని ఇప్పటిదాకా ఆగామండి మేము, ఆవిడ చెప్పిన టైం అయిపోయింది, మా డబ్బులు మాట ఏమిటి చెప్పండి అని చెప్పి కస్టమర్ అంటూ ఉంటారు. మా అక్క వెళ్ళిందండి, మా డబ్బులు తీసుకొస్తుంది, కాసేపు ఆగండి అని చెప్పేసి ఇంకా లోకి చెప్తూ ఉంటుంది. మోసం చేసిన వాళ్ళని తీసుకొచ్చి మీ ముందు నిలబడుతుంది అని చెప్పి లోకి చెప్తూ ఉంటుంది. కస్టమర్ ఒకరిని చూసుకొని ఇంకొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీనివాస్ కామాక్షి ఇంకా ఒకసారిగా షాక్ అయిపోతూ చూస్తూ ఉంటారు. నవ్వుతూ ఏమైంది అని చెప్పి వాయిస్ బయట చూసి షాక్ అవుతుంటారు. భయంతో ఉండిపోతూ ఉంటారు. ఇంకా ఆయిచా వచ్చి చందుని ఒకసారిగా ఇంట్లో నెట్టేస్తాడు. చందు ఇంకా బ్యాన్సర్ కింద పడిపోతూ ఉంటారు. ఇంకా వైపు అసలు కామాక్షికి ఎక్కడ లేని కోపం వస్తూ ఉంటుంది. ఇంకా చందు మెల్లగా పైకి లేస్తూ ఉంటాడు. ఇంకా కస్టమర్లు అందరూ అక్కడే ఉండి ఇంకా చూస్తూ ఉంటారు. చందు అలా చూస్తూ ఉంటారు. ఏ చెప్పరా అని చెప్పి ఆచ అంటూ ఉంటే, నువ్వు చేసిన మోసం అందరూ చేస్తారు, చెప్పరా చెప్పు అని ఆచ అరుస్తూ ఉంటుంది. చి అని చెప్పి బాబీ అసహించుకుంటూ ఉంటాడు. సుశీల వాయిస్ బయట చూస్తుంటాడు. అంతా నన్ను క్షమించండి అని చెప్పి చందు చేతులు జోడించి చెప్తూ ఉంటాడు. ఇంకా లోకి బాబాకి కామాక్షికి చాలా కోపం వస్తుంది. క్షమించాలా, నీలో నిన్ను కోసేయాలరా, నా కొడుకుని మోసం చేస్తావా, మమ్మల్ని నడు రోడ్డును పడేలా చేస్తావా నిన్ను అని చెప్పి కామాక్షి ఆ చెంప ఈ చెంప వచ్చి చందుని కాళ్ళు లాగిపెట్టి కొడుతూ ఉంటుంది. ఇంకా వైష్ణవి ఇంకా టెన్షన్ స్టార్ట్ అవుతుంది, భయపడిపోతుంటుంది. కామాక్షి ఆగు అని చెప్పి శ్రీనివాస్ ఆపుతున్నట్లు చేస్తూ ఉంటాడు.